T V S Ronin back grab rail తీసేసి మనం టూరింగ్ కిట్ అయితే ఫిట్ చేద్దామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం రండి. నేను ప్రజెంట్ ఇక్కడ బాక్స్ మీద అయితే మీకు టీవీఎస్ లోగో అయితే కనిపించేస్తుంది. అఫీషియల్ టీవీఎస్ నుంచి అయితే ఇది ఆర్డర్ చేసుకున్నాను. మొత్తం టూరింగ్ కిట్ అండి ఇది. దీన్ని అయితే ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసేసి ఇందులో వచ్చే స్పేర్ పార్ట్స్ అనేవి చూద్దాం. మనకు బిల్ అయితే వచ్చింది. టీవీఎస్ జెన్యూన్ పార్ట్స్ అనే కవర్లో మనకు కొన్ని పార్ట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు దీనిలో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఈ బాక్స్ చూసుకుంటే బ్యాక్ రెస్ట్ కిట్ అండి. మనకు వీప్కి అడ్జస్ట్మెంట్ సపోర్ట్ కోసం బ్యాక్ రెస్ట్ కిట్, అలాగే దాంతోపాటు రేర్ ర్యాక్ కిట్. ఈ ఎక్స్టెన్షన్గా టూరింగ్ కిట్లో ఎక్స్టెన్షన్గా వస్తుంది మనకు లగేజ్ పెట్టుకోవడానికి. దీనికి సంబంధించి ఎక్స్టెన్షన్ క్లాంప్స్ అయితే ఇచ్చాడు. ఇవి మ్యాండేటరీ, ఇవి మనకు ఇవే మెయిన్ హోల్డ్ చేసే గ్యాబ్రిల్ని ఇవే ఎక్కువ హోల్డ్ చేస్తాయి. ఎక్స్టెన్షన్ క్లాంప్స్ అయితే ఉన్నాయి, మంచి గేజ్లో అయితే ఉన్నాయి. ఇంకా బ్యాక్ గ్యాబ్రిల్ ఇదేనండి, మంచి హెవీగా అయితే ఉంది. ఇప్పుడు వీటినన్నింటిని అన్బాక్స్ అయితే చేసేద్దాం రండి పూర్తిగా. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం రండి. మనకు ఈ ఫిట్ చేసుకోవడానికి కొన్ని స్క్రూస్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇక్కడ మనం లోగో చూసుకోవచ్చు, T V S motor company genuine parts. అఫీషియల్గా అయితే తీసుకోవడం బెటర్ అండి. మనకు ఈ పార్సల్లో ఈ ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇంకా ఈ బ్యాక్ రెస్ట్ చూసుకుంటే మంచి గేజ్ అయితే ఉంది, మంచి క్వాలిటీ ప్రీమియం లుక్ అయితే వస్తుంది. కుషన్ కూడా మంచి స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఇంకా క్లాంప్స్, ఎక్స్టెన్షన్ క్లాంప్స్ ఉంటాయి కదా, ఇవి కూడా మంచి గేజ్ అయితే ఉన్నాయి. ఇవి లెఫ్ట్కి ఒకటి రైట్కి ఒకటి రెండు క్లాంప్స్ అయితే ఉంటాయి మనకు. ఇవి కూడా దాంతోపాటు ఇంకా రేక్ రేర్ ర్యాక్ కిట్ చూసుకుంటే ఒక బ్యాక్ గ్యాబ్రిల్ సపోర్ట్ పైప్ అయితే ఇచ్చాడు. మంచి హెవీ క్వాలిటీ ఉంది. దీంట్లోనే మనకు థ్రెడ్స్ ఇచ్చాడండి. ఇంకా దీనికి సంబంధించి నాలుగు బోల్ట్స్ అయితే ఇచ్చాడు ఫిట్టింగ్ చేసుకోవడానికి. ఇంకా ప్లేట్ చూసుకుంటే రేక్ ర్యాక్ ప్లేట్ మంచి హెవీ ర్యాక్ ప్లేట్ అయితే ఇచ్చాడండి. దీనిపైన కూడా మనం టీ షేప్ లోగో, రోనిన్ ఒక టీ షేప్ లోగో అయితే చూసుకోవచ్చు. ఇంకా స్టార్ ఐటమ్ చూసుకుంటే మనకు బ్యాక్ గ్యాబ్రిల్ ఇదే మెయిన్ అండి. ఫుల్ హెవీ ఉందండి, చూడ్డానికి వీడియోలో కనిపించడం లేదు కానీ చాలా హెవీ అయితే ఉంది. దీన్ని అయితే మనం ఇప్పుడు ఫిట్ చేసేద్దాం రండి. షీట్ బాటంలో కీ అయితే ఉంటుందండి. దాని ఏదో ఓపెన్ చేసి షీట్ అనేది సైడ్కి వచ్చేస్తుంది. కనిపిస్తున్న నాలుగు బోల్టాలు ఓపెన్ చేస్తే మనకు పాత గ్యాబ్రిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇదైతే మనకు వేస్ట్ అండి, ఇంకా యూజ్ చే యూజ్ ఏమి ఉండదు, సైడ్ పెట్టేసేయాల్సి ఉంటుంది. మరి మీరు మీతో టూల్స్ అన్నీ ఉండి కొద్దిగా ఐడియా ఉందంటే మీరే ఫిట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక మెకానిక్ని కన్సల్ట్ అవ్వడం చాలా బెటర్ అండి. ఎందుకంటే దాన్ని ఫిట్ చేసే విధానం ఐడియా ఉండాలి కాబట్టి. నా పర్సనల్ సజెషన్ ఏమంటే మీకు కొద్దిగా ఐడియా ఉంటే మీరే ఫిట్ అయితే చేసుకోవచ్చు, లేదంటే మెకానిక్ దగ్గర అయితే తీసుకువెళ్ళాలి. ఇంకా నాలుగు బోల్టాలు తీసిన తర్వాత మనకు ఈ సపరేట్ పీస్ అయితే వచ్చేసింది. ఈ బ్యాక్ పాతది మనకు కంపెనీ వాడు ఇచ్చేది ఈ విధంగా అయితే ఉంటుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్ అండి. ఇంకా దీన్ని అయితే మనం సైడ్ పెట్టేసి మనం కొత్తగా తెప్పించిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్ అయితే ఈ విధంగా వస్తుందండి. మనము ఇంకా దాని ముందు మోడల్కి అయితే వేరే రకంగా అయితే ఉన్నాయి, వేరే రకంగా అయితే ఉంటాయి. ఇంకా మనం దీన్ని అయితే ఫిట్ చేసేద్దాం. ఫస్ట్ మనము పై పైన ఉన్న నాలుగు బోల్టాలను అయితే సెట్ చేసుకొని మనం ఇందాక తీసాం కదా చిన్న పీసు, ఆ ప్లేట్ని అయితే అదే విధంగా పెట్టేసి మీడియం టైట్ అయితే చేసుకుందామండి. ఫుల్ టైట్ అయితే చేయకూడదు, మీడియం టైట్ చేసుకుంటే మనం ఫ్రేమ్ అలాగే బోల్టాలు అనేవి ఎక్కించడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని అయితే సెట్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా రోనింగ్ సంబంధించి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఎన్ని ఉన్నా కూడా మొత్తం నా బండికి అయితే చేవిచ్చేస్తాను. మీకు ప్రతి వీడియో మిస్ కాకున్నట్టు మీరు చూడాలనుకుంటే ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా రోనిన్ బండి ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకు ఖచ్చితంగా ఏదో విధంగా యూజ్ అవుతుంది. నాలుగు బోల్టాలు కూడా మీడియం టైట్ చేసుకున్న తర్వాత మనం ఇంకా నెక్స్ట్ పార్ట్ అయితే క్లాంప్ సైడ్ క్లాంప్స్ అయితే ఫిట్ చేయాల్సి ఉంటుందండి. ఇవి లెఫ్ట్ రైట్ రెండు వచ్చే మనకు క్లాంప్స్, లెఫ్ట్లో ఒకటి రైట్లో ఒకటి అయితే వస్తుంది. ఇవి ఈ విధంగా అయితే మనకు ఫిట్టింగ్ అవుతాయి. దీనివల్ల యూజ్ ఏముందని ముందు ముందైతే తెలుసుకుందాం. అలాగే మనం ఇది ఫిట్ చేయాలంటే మనకు ఎక్స్టెన్షన్గా ఒక బోల్ట్ అయితే తీయాల్సి ఉంటుంది. స్క్రూ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ స్క్రూ అయితే తీసేసి మనకు కిట్లో ఇచ్చిన బోల్ట్ అయితే ఫిట్ చేసుకోవాలండి. కొద్దిగా స్ట్రెంత్ అయితే దొరుకుతుంది కాబట్టి స్క్రూ అయితే తీసేస్తున్నా. ఇంకా మనకు కిట్లో ఇచ్చిన బోల్ట్స్ అంటే ఇవే నాలుగు బోల్ట్స్, అలాగే రెండు పెద్ద బోల్ట్స్ అయితే ఇచ్చాడు. ఇంకా మనం ఈ క్లాంప్స్ని ఈ విధంగా సెట్ చేసేసుకొని అందులో ఇచ్చిన మనకు బోల్ట్స్ని అయితే ఫిట్ చేద్దామండి. చూసారా, మనము లోకల్లో తీసుకుంటే కొద్దిగా హోల్ అనేవి మళ్ళీ స్ట్రెంత్ అనేది కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది. డైరెక్ట్ కంపెనీతో ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఫిట్టింగ్ అయ్యే క్లాంప్సే ఫిట్టింగ్ అయ్యే బోల్ట్స్ అయితే ఇస్తాడు. నా పర్సనల్ సజెషన్ ఏమంటే ఖచ్చితంగా టీవీఎస్ రోనిన్వి అఫీషియల్ అంటే షోరూమ్ పార్ట్సే ఆర్డర్ చేసుకోండి అండి. లోకల్లో తీసుకున్నారంటే ఇంత గేజ్ అయితే రావు. ఇంకా మన క్లాంప్స్కి ఈ విధంగా లాస్ట్లో రెండు బోల్ట్స్ అయితే వస్తాయి, వాటిని అయితే మనం ఫిట్ చేసేద్దాం. చూస్తే ఇందాక స్క్రూ ఉన్నింది, ఇప్పుడైతే నేను అందులో ఇచ్చిన బోల్ట్ అయితే వేస్తున్నాను. స్క్రూ కంటే బోల్ట్ కొద్దిగా స్ట్రెంత్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా రెండు సైడ్ ఉన్న క్లాంప్ని ఈ విధంగా అయితే ఫిట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇలా రోనిన్ బండి ఉండి ఈ గ్యాబ్రియల్ ఫిట్ చేసుకోవాలి, టూరింగ్ కిట్ ఫిట్ చేసుకోవాలి అని ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసేయండి, వాళ్ళకు ఏదో విధంగా యూజ్ అవుతాయి. దీని ప్రైస్ ఏమి అనేది మనం పూర్తి వివరాలు అయితే లాస్ట్లో అయితే చెప్పేస్తానండి. ఇంకా కొద్దిగా స్పానర్ తీసుకునేసి లైట్గా టైట్ అయితే చేస్తున్నానండి. ఇంతవరకు నేను ఏవి కూడా ఫుల్ టైట్ అయితే చేయలేదు. అడ్జస్ట్మెంట్ కోసం కొద్దిగా లూజ్ లూజ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మొత్తం టూరింగ్ కిట్ అంతా ఫిట్ అయిన తర్వాత మనం బోల్ట్స్ అన్నీ ఒకసారి అయితే టైట్ చేసేసుకుందాం. ఇంకా దీంతో మనకు క్లాంప్స్ కూడా ఫుల్ ఫిట్టింగ్ అయితే అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ మనం ఇప్పుడు కనిపిస్తుందిగా ఈ క్లాంప్ యూజ్ ఏమంటే ఈ బ్యాక్ గ్యాబ్రియల్కు ఉన్న ఈ బోల్ట్ ఇక్కడ మనకు లాక్ అవుతుందండి. చూసారా, ఈ విధంగా కొద్దిగా హోల్ అనేది అడ్జస్ట్మెంట్ లేదు కాబట్టి మళ్ళీ అయితే లూజ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే బోల్ట్ క్లీన్గా ఎక్కేసిందండి. ఇంకా మనం అటుపక్క ఒక బోల్ట్, ఇటుపక్క ఒక లెంత్ బోల్ట్ అయితే వేసుకున్నాం. మొత్తం అన్ని బోల్ట్స్ అయితే టైట్ చేసేసేయాలండి. ఇప్పుడు మనకు ఫ్రేమ్ అనేది మొత్తం ఫిట్టింగ్ అయింది కాబట్టి అన్ని బోల్ట్స్ అయితే టైట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న బండి అయితే T V S Ronin two twenty five C C mid variant అండి, చార్కోల్ యాంబర్ కలర్. మనకు ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్లో. దీనికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంటే ముందున్న బండ్లకు స్పేర్ పార్ట్స్ అనేవి చాలా డిఫరెన్స్గా అయితే ఉన్నాయి. ఒకవేళ మీ బండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్ అయితే ఈ గ్యాబ్రిల్ సెట్ అయిపోతుంది, లేదంటే మీరు చూసుకొని ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. మనకు గ్యాబ్రిల్ సెట్లో చాలా రకాలుగా ఉన్నాయండి. బ్యాక్ రెస్ట్ మాత్రం వచ్చేది ఉంది, లేదంటే టూరింగ్ కిట్ టూరింగ్ కిట్ అంతా కాంబో వచ్చేది ఒకటైతే ఉంది. మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఖచ్చితంగా చూసుకొని అయితే ఆర్డర్ చేసుకోండి. మొత్తానికైతే మన బోల్ట్స్ అన్నీ టైట్ అయిపోయినాయి. ఇంకా దీంతో మనకు ఫ్రేమ్ అనేది ఎక్కడా షేక్ లేకున్నట్టు మొత్తం టైట్ అయిపోయింది, ఫిట్టింగ్ కూడా బాగా అయిపోయిందండి. ఇంకా దీనికి మనము టూరింగ్ కిట్ అలాగే బ్యాక్ రెస్ట్ కూడా ఫిట్ చేసేద్దాం. మొత్తం బోల్ట్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా షేక్ లేనందువల్ల ఇక్కడ మనకు కనిపిస్తున్న ప్లేస్లో బ్యాక్ రేర్ కిట్ అలాగే బ్యాక్ రెస్ట్ అనేది ఫిట్ అవుతుందండి. ఈ కనిపిస్తున్న పైప్ అయితే మనకు రేర్ కిట్కి సపోర్ట్గా వచ్చే పైపు. ఈ విధంగా బెండ్ అయ్యి మనకు సపోర్ట్ అనేది ఈ రెండు బోల్ట్స్ వల్ల అయితే దొరుకుతుందండి. ఈ కనిపిస్తున్న రెండు బోల్ట్స్ అయితే మనం టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మీడియం టైట్ చేసుకోవాలండి, కొద్దిగా లూజ్ పెట్టేసుకొని. ఓవర్ టైట్ చేసినామంటే హోల్ అడ్జస్ట్మెంట్ అనేది రాదు కాబట్టి మీడియం టైట్ చేసుకొని మొత్తం సెట్ అయిన తర్వాత అయితే టైట్ చేసేద్దాం. ఇంకా మనకు రేర్ కిట్ కింద సపోర్ట్ వచ్చే పైప్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. ఇంకా మనం నెక్స్ట్ చూసుకుంటే ప్లేట్ అనేది ఫిట్ చేయాలండి. టూరింగ్ కిట్లో వచ్చే ప్లేట్ అనేది ఫిట్ చేయాలి. ఈ విధంగా మనకు ఈ ప్లేట్కి సంబంధించి రెండు బోల్ట్స్ అయితే వస్తాయి సపరేట్గా. ఈ పైప్ పైన పెట్టాలండి ప్లేట్ అనేది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత లాస్ట్లో మనకు రెండు స్క్రూస్ అయితే ఫిట్ చేసేద్దాం. ఫ్రంట్ ఉన్న రెండు హోల్స్ అయితే గ్యాప్ వదిలేయాలి. మనకు బ్యాక్ రెస్ట్ అనేది డైరెక్ట్ ఫిట్టింగ్ అక్కడే అవుతుంది. ఇంకా వెనకాల వేసిన స్క్రూస్ని అయితే కొద్దిగా మీడియంగా అయితే టైట్ చేసేద్దాం. చూసారా, మొత్తం ఫ్రీగా అయితే ఫిట్టింగ్ అయిపోతా అవుతుంది. వీడియోని అయితే లైక్ చేసేయండి. మీకు ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఇంకా ఇది చూసుకుంటే మనకు బ్యాక్ రెస్ట్ అండి. బ్యాక్ రెస్ట్ కింద స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ ఓపెన్ చేస్తే మనకు అందులోనే రెండు బోల్ట్స్ అనేవి ఉంటాయి. ప్లేట్ పైన పెట్టేసి మనం ఆ రెండు బోల్ట్స్ అనేవి టైట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫైనల్గా మనం ప్రైస్ విషయం ప్రైస్ విషయానికి వస్తే ఇది మూడు వేల యాభై రూపాయలు అయితే పడిందండి మనకు. మొత్తం గ్యాబ్రిల్ kit, back rest kit, అలాగే టూరింగ్ కిట్టు మొత్తం ఇప్పుడు మీరు వీడియోలో ఏదైతే చూస్తున్నారో మొత్తం కలుపుకుంటే ట్రాన్స్పోర్ట్తో సహా మూడు వేల యాభై రూపాయలు అయితే అయ్యింది. ఈ విధంగా మనకు బ్యాక్ రెస్ట్కి వచ్చే రెండు సపోర్ట్స్ బోల్ట్స్ని అయితే ఈ విధంగా పెట్టేసి టూరింగ్ ప్లేట్ పైనుంచి ఫిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఒకే బోల్ట్ అయితే లెంత్ బోల్ట్ వస్తాయండి.
ఈ విధంగా అయితే మనం ఫిట్ చేసేసి, అలాగే దీనికి కవరింగ్గా ఒక ప్లేట్ అయితే వస్తుంది, ఆ ప్లేట్ కూడా మనం ఫిట్ చేసేయాలి. ఇది ఆలంకి స్పానర్లు అనేది ఆలంకి స్పానర్లో టైట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఫిట్టింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకు బండి లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ విధంగా ఆలంకి స్పానర్లు అయితే టైట్ చేసేస్తున్నాను. ఒక బండి లుక్ అయితే మారిపోతుందండి. మొత్తం ఇది ఫిట్ చేసిన తర్వాత మనకు బండినే వేరియేషన్ వచ్చేస్తుంది. ఇంకా వీడియో నచ్చినైతే లైక్ చేసేయండి. ఇంకా మరిన్ని రోనిన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయి.